దీనిలో ఇప్పుడు అర మీటరే కావాలని ఎవరిని అడిగారు అనుకోండి, ఒక అంగుళం. ఆ తర్వాత ముఖ్యమైన ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సిన ఇవి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు టాపిక్ ఏంటంటే కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళ కోసం టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేస్తున్నానండి. నా వీడియోస్ డైలీ చూస్తూ ఉండండి. మీకు టైలరింగ్ క్లాస్ మిస్ అవ్వకుండా చూస్తే తొందరగా టైలరింగ్ నేర్చుకోవచ్చండి. ఫస్ట్ జాకెట్ గురించి చెప్తానండి. ఈ టైలరింగ్ నేర్చుకోవడానికి ఏమేం కావాలో ఈ రోజు వీడియోలో నేను చెప్తానండి. రేపటి నుంచి మీకు క్లాసులు స్టార్ట్ చేస్తానండి. దీనికోసం ముందుగా ఒక టేప్ రెడీగా పెట్టుకోండి. ఒక స్కేలు, అంటే ఇలాంటి స్కేలే కావాలని ఏం లేదండి, మామూలుగా స్కేల్ స్ట్రైట్గా ఉన్న స్కేల్ ఒకటి తీసుకోండి. ఫస్ట్ ఇది చాలండి. తర్వాత డ్రెస్లో కట్ చేసేటప్పుడు వేరే స్కేల్ కావాలి, ఫస్ట్ ఇది తీసుకోండి. మార్కర్ అంటే డీస్ అంటారు, ఇలాంటి చాక్ పీస్ అయినా ఏదైనా ఒకటి, ఇవి కూడా రెడీగా పెట్టుకోండి. పెన్ ఒకటి పెట్టుకోండి. ఇలాంటి నోట్బుక్ ఏదైనా ఇంత పెద్దది కాకపోయినా, అంటే ఇట్లా లాంగ్ అయితేనే బాగుంటుందండి. నేను డ్రాయింగ్ ఎలా వేసుకోవాలనేది మీకు చెప్తే మీరు అలా బుక్లో రాసుకోవచ్చు. అందుకోసం ఇలాంటి లాంగ్ బుక్ తీసుకోండి. న్యూస్ పేపర్లు పెట్టుకోండి. ఫస్ట్ న్యూస్ పేపర్ మీద కట్ చేసుకోండి. కటింగ్ మనకి సరిగ్గా రాకపోయినా పోతే పేపర్ అయిపోద్దండి. ఫస్ట్ జాకెట్ ముక్క మీద కట్ చేస్తే ముక్కలు వేస్ట్ అవుతాయి కాబట్టి ఇలా పేపర్లు కూడా పెట్టుకోండి. ఒక కేజీ లేదా ఒక అర కేజీ ఫస్ట్ పెట్టుకోండి. వీటి గురించి నేను మీకు డ్రాయింగ్ ఎలా వేయాలి అన్నీ క్లియర్గా రేపటి నుంచి నేను స్టార్ట్ చేస్తానండి. ఈరోజు మనకి ఇప్పుడు ముందుగా కావాల్సింది టేప్ అండి. ఆ టేప్ గురించి క్లియర్గా చెప్తాను. ఈరోజు ఎన్ని కరెక్ట్గా మీరు గుర్తుపెట్టుకుంటే టేప్లో అయ్యి రేపటి నుంచి రోజు టేప్ గురించి చెప్పాల్సిన పని ఉండదండి. ఈ దీనిలో అన్ని మనం అంటే క్లాత్ తీసుకున్నప్పుడు ఎలా కొలవాలి, ఆ తీసుకున్నప్పుడు ఎలా కొలవాలి అంత వివరంగా చెప్తానండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి టేపు ఇలా ఉంటాయండి. 1 2 3 4 5 ఇలా మొత్తం 60 నెంబర్లు ఉంటాయండి. అంటే ఇక్కడ మీకు స్టీల్ ఉంది కాబట్టి కనిపించట్లేదు. ఇక్కడ వరకు 56 57 58 59 60 ఉంటాయండి. ఇలా 60 అంగుళాలు అంటే 5 అడుగులు. అడుగుల లెక్కలు అయితే మనకు అడుగులతో ఇప్పుడు పని లేదండి. ఈ అంగుళాలు కావాలి. ఈ అంగుళాలు ఎందుకు కావాలంటే మనం కొలత కొలవడానికి కావాలి. ఆ కొలత ప్రకారం డ్రాయింగ్ వేసుకోవడానికి కావాలి. టేప్లో ముఖ్యమైనవి ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సినవి ఇవి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక అంగుళం, 2 అంగుళాలు, 3 అంగుళాలు, ఇట్లా మొత్తం ఎన్ని ఉంటే అన్ని అంగుళాలు అంటాం. తర్వాత రెండో సైడ్ ఇవి సెంటీమీటర్లు అంటారు లేదా పాయింట్లు అంటారు వాడుక భాషలో. ఇవి క్లాత్ కొలవడానికి ఉపయోగపడతాయి. మనకి ఇప్పుడు మీటర్ తీసుకుంటున్నామా, 2 మీటర్లు తీసుకుంటున్నామా, లేకపోతే 80 పాయింట్లు తీసుకుంటున్నామా, 70 పాయింట్లు తీసుకుంటున్నామా, అర మీటర్ తీసుకుంటున్నామా అనే దానికోసం ఇవి ఉపయోగపడతాయి. ఇవి క్లాత్ తీసుకునేటప్పుడు గుర్తుంచుకోవాలి, కొలతలు తీసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ఇవి. ఇప్పుడు మీకు డ్రాయింగ్ వేసేటప్పుడు నేను వీటి గురించి చెప్తాను. ముందు ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 8 గీతలు ఉంటాయి. చిన్న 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 గీతలు ఉన్నాయి చూసారు కదా. ఇలాంటి గీతలు ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఉంటాయి. స్టార్టింగ్ నుంచి ఇక్కడికి 8 ఉంటాయి. మీకు చెప్తా అంటే ఇది ఉంది అడ్డుగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అనుకోండి టేపు. ఫస్ట్ ఈ గీత దగ్గర నుంచి 1 2 3 4 5 6 7 8 గీతలు ఉంటాయి ఇక్కడికి వచ్చేటప్పటికల్లా. ఈ 8 గీతల్లో 4 గీతల వరకు వస్తే అర అంగుళం అంటాం. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళం అనుకున్నాం కదా, దానిలో సగమే అనుకోండి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 4 గీతలు వస్తే అర అంగుళం.
6 గీతలు వస్తే ముప్పావు అంగుళం లేదా పావుతక్కువ అంగుళం అంటాం. స్టార్టింగ్ నుంచి చెప్పాలంటే ఫస్ట్ ఒక గీత వచ్చిందంటే ఒక పాయింట్ అంటాం. 2 గీతలు వచ్చినాయి అనుకోండి పావు అంగుళం అంటాం లేదా పావు ఇంచు అంటాం. 4 గీతలు వస్తే అరంగుళం అంటాం. 6 గీతలు వస్తే ముప్పావు అంటాం. 8 గీతలు వస్తే అంగుళం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి ఒకటి ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చింది అనుకోండి ఒక అంగుళం. ఆ తర్వాత ఒక గీత వచ్చింది అనుకోండి అంగుళం తర్వాత, అంటే నిలువుగా గీత ఉంది చూసారు కదా, ప్రతి టేప్కి ఇలాగే ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అనుకోండి అంగుళం మీద పాయింట్. ఇక్కడికి వస్తే అంగుళం మీద 2 గీతలు వచ్చినాయి అనుకోండి అంగుళం పావు. అలాగే 3 గీతలు వచ్చింది అనుకోండి అంగుళం పావు మీద పాయింట్. 4 గీతలు వచ్చిందనుకోండి అంగుళం నర్ర. 5 గీతలు వచ్చిందనుకోండి అంగుళం నర్ర మీద పాయింట్. 6 గీతలు వచ్చిందనుకోండి అంగుళం ముప్పావు, లేదా ఇక్కడ 2 ఉంది కాబట్టి దీనికి పావు ఇంచు తక్కువ కాబట్టి పావు ఇంచు 2, పావు తక్కువ 2 అంగుళాలు అంటారు. ఇలా ఏడో గీత దగ్గరికి వచ్చిందనుకోండి అంగుళం ముప్పావు మీద పాయింట్. ఎనిమిదో గీత వచ్చేస్తే ఇక్కడికి మళ్ళీ అంటే 8 అంటే ఇక్కడ 16 అనుకోండి, 8 8 16 కాబట్టి ఇక్కడికి వచ్చిందనుకోండి 2 అంగుళాలు. ఇలా ప్రతిదీ మనకి ఫస్ట్ ఇక్కడ వచ్చే నెంబర్ తర్వాత ఎన్ని గీతల దగ్గరికి వస్తుందో దాన్ని బట్టి లెక్కేసుకోవాలి. మన ఫస్ట్ ఈ నెంబర్ ఇక్కడికి వచ్చిందండి, ఇప్పుడు ఇంత బాగా ఇలా కొలుస్తున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ పెన్ ఉంది, ఈ పెన్ను ఇలా కొలిసామంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటికి ఎంత ఉంది అంటే 5 తర్వాత 4 గీతలు వచ్చింది అంటే 5.5. ఇప్పుడు ఈ క్యాప్ ఉంది, దీన్ని కొలవాలంటే ఇక్కడ నుంచి ఇలా కొలుస్తున్నాం. అంగుళం తర్వాత ఆరో గీత దగ్గరికి వచ్చింది అంటే ముప్పావు, అంగుళం ముప్పావు, ఇలా కొలుసుకోవాలి. ఇవన్నీ మనకి ఫస్ట్ డ్రాయింగ్లో అవసరమయ్యే ఇది. ఇప్పుడు ఒక డ్రెస్ కొలత తీయాలన్నా, జాకెట్ కొలత తీయాలన్నా, ఏ కొలత తీయాలన్నా ఇదే ఉపయోగించుకోవాలి. ఈ టేప్ మొత్తం మనకి 60 అంగుళాలు ఉంటుంది. ఇంత బార్ ఎప్పుడు మనకి తీయాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ శాతం 40, 45 అంతవరకు టేప్ను వాడుతుంటాం. క్లాత్ కొలిసేటప్పుడు మాత్రం ఇది మొత్తం కావాలి. ఇది మీటర్న్నర అంటే 150 సెంటీమీటర్లు అయితే మీటర్న్నర, 150 అయితే మీటర్న్నర అయితే మీటర్కి వచ్చేసి 100 ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఈ 100 ఎక్కడికి ఉంటే అక్కడికి మీటరు, ఇక్కడ ఉంది, ఇక్కడికి 1 మీటరు. ఇట్లా ఈ క్లాత్ తీసుకునేటప్పుడు ఉపయోగించుకోవాలి. వాళ్ళు తెచ్చిన క్లాత్ కరెక్ట్గా తెచ్చారా లేదని చూడటానికి దీన్ని కొలుసుకోవాలి. వీటి కోసం దీన్ని వాడతాం. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది క్లాత్ కోసమే, ఇది కొలతల కోసం. కొలతలు డ్రాయింగ్ మనం కుట్టేదన్నీ దీంతోనే. ఎక్కువ 90% వాడేది మనం దీన్ని వీటినే వాడతాం, అంగుళాలనే వాడతాం. ఇప్పుడు ఒక జాకెట్ ముక్క ఉందనుకోండి, ఇప్పుడు ఎవరైనా ఇలాంటి ముక్క తీసుకొచ్చారనుకోండి, ఇప్పుడు ఈ ముక్కని ఎలా కొలవాలి? ఇలా తీసాం. ఇప్పుడు ఇటుపక్క అంచు ఉంటుంది, మళ్ళీ ఇటుపక్క అంచు ఉంటుంది. ప్రతి దానికి రెండు పక్కల అంచు ఉంటుంది, ఇటుపక్క ఇటుపక్క అంచు ఉంటుంది. ఇటు అంటే ఇప్పుడు నేను ఇది చిన్న ముక్క కాబట్టి మీకు ఇలా వస్తుంది. అదే పెద్ద ముక్క ఉందనుకోండి, అప్పుడు ఇటుపక్క ఇటుపక్క అంచు చూసుకోవాలి. అంచు దగ్గర పీస్ రాకుండా ఇలా ఫోల్డ్ చేసినట్టుగా ఉంటుంది, మందంగా ఉండి అటు సైడ్ ఇటు సైడ్. దీన్ని పన్నా అంటారు. ఈ పన్నాని మనం ఎప్పుడు కొలవాల్సిన అవసరం ఉండదండి. అంటే ఎప్పుడు కొలవాల్సి వస్తుందంటే ఇది చిన్న పన్నా ఇచ్చారా పెద్ద పన్నా ఇచ్చారా, ఒక్కోసారి చిన్న పన్నానా పెద్ద పన్నా అని అడుగుతారు. అలాంటప్పుడు ఇలా కొలసి చూసుకోవాలి.
ఇది 34 ఉంది. 34 ఉందంటే ఇది చిన్న పన్నా. పెద్ద పన్నా అంటే 44 ఉంటుంది. అలా తేడాలు ఉంటాయండి. చీర పన్నా వచ్చేసి 44 అంగుళాలు, 45, 46 వస్తుంది. షర్ట్ పన్నా వచ్చేసి 34, 32, 36 ఇలా వస్తుంది. ఇది మనకి అవసరం లేదు కొలత కొలిసేటప్పుడు, ఇది అంత ఇంపార్టెంట్ కాదు. ఇది ఎప్పుడు కావాల్సి వస్తుంది, పన్నా ఎప్పుడైనా చూసుకోవడం కోసం కొలుస్తాం. ఇట్లా అంటే అంచు పక్క నుంచి అంచు పక్క కొలిసేది. ఎప్పుడైనా సరే క్లాత్ ఎవరైనా మనకి ఒక అర మీటర్ కావాలి, పావు మీటర్ కావాలి అన్నప్పుడు ఇలా కొలవకూడదు. ఇలా ఒక సైడ్ ఈ అంచు అయినా పర్లేదు, అటుపక్క అంచు అయినా పర్లేదు. ఒకవేళ క్లాత్ ఇలా ఫోల్డ్ చేస్తుంది అనుకోండి, రెండు అంచులు కలిసే ఉంటాయి కాబట్టి ఇలా కొలుసుకోవాలి. ఫోల్డ్ చేసి లేకపోతే విడిగా వచ్చిందనుకోండి తాను ఇలా కొలుసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు మనం ఈ అంగుళాలను ఉపయోగించకూడదు, ఇటుపక్కన నాటిని ఉపయోగించాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈనగా పట్టుకుని ఈ చివరికి ఎంత వచ్చిందో అంత ఈ ముక్కు ఉన్నట్టు. ఇప్పుడు ఇది 82 ఉంది, అంటే 80 పాయింట్లు ముక్క తెచ్చారు. ఒక పాయింట్ అటు ఇటు అవుతుంటుంది. ఇప్పుడు ఇది 82 వచ్చింది అంటే ఒక 2 పాయింట్లు ఎక్కువ వచ్చింది. ఒక్కోసారి 78, 79 కూడా వస్తుంది. అలాంటప్పుడు కొంచెం తగ్గుతూ ఉంటుంది. అది అక్కడ కట్ చేసే దాన్ని బట్టి కొంచెం అటు ఇటు అవుతుంటుంది. ఒక 2 పాయింట్లు, ఒక 4, 5 పాయింట్ల వరకు అటు ఇటు అయినా పట్టించుకోక్కర్లేదు. ఇలా కొలుస్తాం. ఇప్పుడు ఇది 80 పాయింట్లు ఉంది. దీనిలో ఇప్పుడు అర మీటరే కావాలని ఎవరిని అడిగారు అనుకోండి, ఈ స్టార్టింగ్ నుంచి అర మీటర్ అంటే 50 సెంటీమీటర్లు లేదా 50 పాయింట్లు అంటాం. ఈ 50 ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఫోల్డ్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇంక ఈ ముక్క తీసేయాలి. అట్లా ఇప్పుడు తెచ్చిన ముక్క ఎంత ఉంది అని కొలవడానికి ఇలా అంచు పక్కనే కొలవాలి. అంచు దగ్గర నుంచి అంచు దగ్గర కాదు, ఒక అంచు లైన్గా కొలుసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే టేప్ గురించి మీకు రేపటి నుంచి నేను టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేసినప్పుడు ఈజీగా తొందరగా పని వస్తుంది. రోజు నేను చెప్పే టైలరింగ్ క్లాస్లో ప్రతిరోజు ఈ కొలతల గురించి ఇది అంగుళం, ఇది పావు, ఇది ముప్పావు అని చెప్పాలంటే ఇబ్బంది అయిపోద్ది కాబట్టి ఈరోజు చెప్పేస్తున్నాను. ఇక రేపటి నుంచి మామూలుగా అంగుళం పావు, అంగుళన్నర ఇలా ఎంత వస్తే అని చెప్పేస్తాను. అది ఈరోజు మీరు గుర్తుంచుకోండి, లేదంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చూసుకోండి, మీకు అర్థం కానప్పుడు తెలుస్తుంది మళ్ళీ మళ్ళీ చూసిన. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.